హాయ్ అండి, welcome back to my channel Aakriti vlogs. నేను మీ భార్గవి. ఈరోజు నేను చాలా సింపుల్గా ఈజీగా బెండకాయ మసాలా, బెండకాయ గ్రేవీ, నూనె బెండకాయ ఈ కర్రీ చేయబోతున్నాను. ఈ దాబా స్టైల్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేస్తారు. ఈ కర్రీ చాలా క్విక్గా అయిపోతుంది. మనం తొందరగా ఉన్నప్పుడు హడావిడి లేకుండా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, బిర్యానీలోకి, రైస్లోకి, దేంట్లో కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. బెండకాయ అంటే జిగురు జిగురుగా ఉంటుంది అనుకుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం కూడా జిగురు రాకుండా చాలా బాగా వస్తుంది. దానికోసం నేను ఫస్ట్ 2 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొన్ని బెండకాయలు తీసుకుంటున్నాను. నేను పావు కేజీ వరకు తీసుకున్నాను. కడిగేసుకొని ఈ విధంగా 1 ఇంచ్ వరకు కట్ చేసుకోండి. లేదంటే మీరు నార్మల్గా కూడా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోండి. చిన్నగా ముక్కలు చేసుకోవడం కన్నా ఇలా పెద్ద సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే దీనికోసం టమాటోలు కూడా తీసుకోవాలి. నేను ఒక 4 to 5 వరకు టమాటోస్ తీసుకున్నాను. మీరు బెండకాయలు ఎక్కువ తీసుకుంటే టమాటాలు కూడా ఎక్కువ తీసుకోండి. దీనికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోనే ఉల్లిగడ్డలు అలాగే టమాటోలు కూడా వేసి ఉడికించుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత మనం టమాటోస్ కూడా వేసుకుందాము. బాగా ఉడకాల్సిన పని లేదు, కొంచెం పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. దీన్ని మనం పేస్ట్ లాగా చేసుకొని యూస్ చేసుకుంటాం. మనం నార్మల్గా అయితే ఆనియన్స్, టమాటోస్ అలాగా వేసేసి రెగ్యులర్గా కర్రీ చేస్తాం కదా, ఇలా పేస్ట్ లాగా చేసుకొని వేసుకుంటే గ్రేవీ మంచి టేస్ట్ వస్తుంది. అలాగే బెండకాయలకు కూడా మంచిగా టేస్ట్ వస్తుంది.
దీంట్లోనే
కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. తర్వాత చూసుకుంటూ వేసుకుందాము. ఆనియన్స్ సాల్ట్ వేస్తే కొంచెం ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి నేను ఇప్పుడే సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి కలిపేసుకొని ఇది కొంచెం వేగిపోయిన తర్వాత మనం టమాటోస్ వేసుకోవాలి.
ఈ రెసిపీని
నూనె బెండకాయ అని కూడా అంటారు, ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా వాడతాం దీంట్లో. ఆనియన్స్ వేపేటప్పుడు వేసుకుంటాం, అలాగే బెండకాయలు కూడా ఆయిల్లోనే వేపుకుంటాము. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఆనియన్ వేగిపోయిన తర్వాత మనం టమాటోస్ కూడా వేసుకొని వేపుకోవాలి. దీని తర్వాత మనం బెండకాయలు కూడా వేపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే సరిపోతుంది. మరీ ఏం ముద్ద ముద్దలాగా పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు, మనం మిక్సీలో వేసుకుంటాం. ఇది పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పేస్ట్ లాగా చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బెండకాయలు వేసి వేపుకుందాము. ఇది కొంచెం పక్కన పెట్టుకుందాం చల్లారేంత వరకు. ప్యాన్లో ఆయిల్ తీసుకొని బెండకాయలు వేసి వేపుతున్నాను. మీరు డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చు, అలా అవసరం లేదు, ఎక్కువ ఆయిల్ వేస్ట్ అవుతుంది కాబట్టి కొంచెమే వేసుకొని ఇవి వేసి పైన నుంచి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేపుకుంటే సరిపోతుంది.
ఇవి కొంచెం ఉడికితే చాలు, మనకు అర్థమైపోతుంది. మరీ క్రిస్పీగా వేగక్కర్లేదు, నార్మల్గా వేగితే చాలు. ఉడికిపోయేంత వరకు వేగితే సరిపోతుంది, ఎక్కువగా వేగక్కర్లేదు. కలుపుతూ కలుపుతూ మధ్యలో వేపుకోండి. మనం డైరెక్ట్ డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ ఆయిల్ అంతా పాడైపోతుంది, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఇలాగ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేపుకుంటే చాలు. చూసారు కదా, మొత్తం జిగురంతా పోయి మొత్తం వేగిపోతున్నాయి. ఇంకొక 2 to 3 మినిట్స్లో అవి రెడీ అయిపోతాయి. ఈలోపు మనకి టమాటోస్ ఇంకా ఆనియన్స్ పేస్ట్ చేసుకొని పెట్టుకుందాం పక్కన గ్రేవీ కోసం. చల్లారిపోయింది, కొంచెం ఒక్కసారి పేస్ట్ లాగా చేసుకుంటే అయిపోతుంది. మీ దగ్గర అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటే అది వేసుకోండి. మీకు కావాలంటే డైరెక్ట్గా ఇందులో కూడా కొన్ని వెల్లుల్లి అలాగే అల్లం ముక్కలు వేసుకోవచ్చు.
చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం అదే ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని పోపులాగా చేసేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు చేసుకుందాము. మనకు ఆల్రెడీ బెండకాయ వేగిపోతూ ఉంటుంది. బెండకాయ వేగేలోపు మనం ఇది చేసేసుకొని గ్రేవీ వేసేసుకున్నామంటే బెండకాయలు వేగిపోయిన తర్వాత డైరెక్ట్గా ఇందులో వేసేసుకోవచ్చు. ఇంకంతే, ఇంకేం లేదు, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ ఒక 10-15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఓన్లీ ప్రాసెస్ బెండకాయలు వేపుకోవడం ఒకటే కొంచెం టైం పడుతుంది, మిగతాదంతా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం రెడీ చేసుకున్న గ్రేవీ కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందులో వేసుకొని ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకొని మనకు కావాల్సినంత కారం, సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక వేసాం కాబట్టి సాల్ట్, అలాగే జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇది వేసేసుకొని కలుపుకుందాం. ఈ గ్రేవీ కొంచెం ఆయిల్లోనే వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మనకి కావాల్సినంత వాటర్ వేసుకోవచ్చు. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అది చూసుకొని దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇది ఫాస్ట్గానే ఉడుకుతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. మనం ఇప్పుడు కొంచెం కావాల్సినంత వాటర్ వేసుకుందాము. మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఒక హాఫ్ గ్లాస్ అంత వరకు వేసుకోండి చాలు. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకుందాము. ఈలోపు మన బెండకాయలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, చక్కగా ఆయిల్ తేలింది. మన బెండకాయలు ఈ విధంగా వేగితే చాలు. మనం ఆయిల్తో పాటు ఇది వేసేసుకుందాం. ఆయిల్ ఎక్కువ ఏం వేయలేదు కాబట్టి ఆయిల్తో పాటు వేసుకోండి. మీరు డీప్ ఫ్రై చేస్తే పక్కకు తీసేసుకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకొని కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిస్తే చాలు, అయిపోతుంది. మన రెసిపీ రెడీ అయిపోతుంది. ఉప్పు కారం టేస్ట్ చూసుకుంటే చాలు.
మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాం. బెండకాయ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ జిగురు జిగురుగా ఉంటుందని వండడానికి ఇష్టపడరు, తినడానికి ఇష్టపడరు. నార్మల్గా ఫ్రై లాంటివి కాకుండా ఇలా గ్రేవీ లాంటివి చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం రెగ్యులర్గా టమాటో ముక్కలు చేసి వేస్తాం కదా, ఇందులో పేస్ట్ చేసి వేస్తాం, అంతే, తేడా ఏముండదు. బెండకాయలు ఉడకబెడతాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది డాబా స్టైల్లో చాలా బాగుంటుంది. మనం ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసామంటే రెగ్యులర్గా ఇంక ఇదే చేసుకుంటాం, బెండకాయ అంటే ఇదే చేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇది మంచిగా మనం చపాతీలోకి తినొచ్చు, బగారా రైస్లోకి, నార్మల్ రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. కొంచెం కర్డ్ ఇలా కొట్టేసుకొని వేసేసుకోవాలి. కర్డ్ కొంచెం మజ్జిగలాగా చేసుకొని వేసుకోండి. లాస్ట్కి వేసుకోవాలి ఇది. అలాగే ఒకసారి కలిపేసుకోవాలి. అది వేసుకోగానే విరగకుండా ఇమీడియట్గా కలిపేసుకోవాలి. వేసాక ఒక 2 to 3 minutes వరకు ఉండనిచ్చేసి బంద్ చేసుకోవడమే. చూసారు కదా ఏ విధంగా అయిపోయింది. ఇంకా మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఇది మోస్ట్లీ 15-20 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. మార్నింగ్ బాక్సులు పెట్టాలనుకున్నప్పుడు కూడా ఇది చేయొచ్చు. ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు బగారా రైస్ లాంటివి చేసుకున్నప్పుడు కూడా రెగ్యులర్గా చేసే కర్రీస్ కన్నా ఈ విధంగా డిఫరెంట్గా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా వేడివేడిగా నూనె బెండకాయ మసాలా, బెండకాయ మసాలా గ్రేవీ, బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది మనకి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.